Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో ఎన్నో పోషక విలువలు కలిగిన ఒక మంచి ఆరోగ్యకరమైన అవిసె గింజల లడ్డూనైతే ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో నేనైతే చూపిస్తాను. ఈ అవిసె గింజలలో చాలా విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ చాలా ఉంటాయండి. అలాగే మన హెయిర్ గ్రోత్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. త్వరగా బరువు తగ్గాలి అనుకునే వారికైతే ఇది ఒక మంచి రెసిపీ అన్నమాట. మన కొలెస్ట్రాల్ని తగ్గించి త్వరగా బరువునైతే తగ్గిస్తుంది. ఇంకొచ్చేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఒక రెండు కప్పుల నువ్వులనైతే తీసుకుంటున్నాను. అవిసె గింజల లడ్డు అనేది సపరేట్గా చేస్తే అంత బాగుండదండి. ఇందులో నువ్వులు కానీ పల్లీలు కానీ యాడ్ చేస్తే ఆ టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. సో నేనైతే ఇందులో ఒక రెండు కప్పుల నువ్వులనైతే తీసుకుంటున్నాను. ఇలా నువ్వులనైతే రోస్ట్ అయితే చేయాలండి. నువ్వులు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచివి. ఈ నువ్వుల లడ్డుని డైలీ ఒకటి తీసుకున్నట్లయితే మోకాల నొప్పులు అనేటివి రాకుండా ఉంటాయండి. ఈ నువ్వుల లడ్డు వచ్చేసి బోన్స్లో తగ్గిపోయిన కాల్షియాన్ని అయితే నింపుతుందండి. సో ఇంకొచ్చేసి ఇలా నువ్వులనైతే రోస్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు కప్పులు అయితే అవిసె గింజలు అయితే తీసుకున్నాను. నేను ఈక్వల్ క్వాంటిటీలో అయితే తీసుకున్నానండి. అన్నీ రెండు కప్పుల చొప్పున అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే రోస్ట్ చేసుకోవాలి. ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు అయితే ఇలా వేయించుకోవాలి. అలాగే ఈ అవిసె గింజల్ని పచ్చివి తిన్నట్లయితే మనకు వామిటింగ్స్ వచ్చే ప్రమాదం అయితే ఉంటుంది. సో అందుకనే ఇలా వేయించుకొని తీసుకున్నట్లయితే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఒక టూ త్రీ మినిట్స్ వరకు అయితే వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా వేయించని అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువగా వేయించినట్లయితే చేదైతే వస్తాయి అవిసె గింజలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు కప్పుల పల్లీలను అయితే తీసుకోవాలి. ఈ పల్లీలు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచివండి. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళైతే రోజుకొక పల్లీల లడ్డును తిన్నట్లయితే బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఫ్లాక్స్ సీడ్స్ గురించి చెప్పాలంటే మన కొలెస్ట్రాల్ తగ్గడానికి, త్వరగా తగ్గిపోవాలన్నా, మన హెయిర్ అనేది గ్రోత్ కావాలన్నా ఈ ఫ్లాక్స్ సీడ్స్ లడ్డునైతే రోజుకొకటి తీసుకున్నట్లయితే చాలా హెల్తీగా ఉంటామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పంప్కిన్ సీడ్స్ అండి. అవే గుమ్మడి గింజలు అన్నమాట. నేనైతే ఒక కప్పు వరకు అయితే తీసుకున్నాను పంప్కిన్ సీడ్స్. చూడండి, ఇలా రోస్ట్ అయితే చేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటన్నిటిని చక్కగా చల్లారేంత వరకు అయితే మనమైతే పక్కన పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు టైం అయితే పడుతుంది చల్లారేంత వరకు అయితే.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను వేయించి పెట్టుకున్న పల్లీలు కానీ నువ్వులు కానీ పంకిన్ సీడ్స్ అలాగే అవిసె గింజలు ఇవన్నీ చక్కగా చల్లారిపోయినాయండి. నెక్స్ట్ ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. నేనైతే కొన్ని కొన్ని అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా వచ్చేసి మిగతా వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో అయితే మిక్సీ పట్టేసుకొని వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. బౌల్ అనేది కాస్త పెద్దదిగా ఉండేటట్లు చూసుకోండి, ఎందుకంటే మనకి లడ్డూలని చుట్టేటప్పుడు అయితే ఈజీగా ఉంటుంది. అలాగే మంచి ఫ్లేవర్ కోసం అయితే నేనైతే ఆరేడు యాలకులను అయితే వేస్తున్నాను. ఈ యాలకుల్ని మనం మిక్సీ పట్టేటప్పుడే వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. బెల్లాన్ని అయితే ఇలా సన్నగా గ్రేట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకి మిక్సీ పట్టుకునేటప్పుడు ఈజీగా మిక్స్ అవుతుంది. నేను వచ్చేసి ఇక్కడ తాటి బెల్లాన్ని అయితే తీసుకున్నాను. చూడండి, ఓన్లీ బెల్లాన్నే వేసి మిక్సీ పట్టామంటే ముద్దలాగా అయిపోతుంది. ఇలా కాస్త పిండి వేసి మిక్సీ పట్టుకున్నారంటే చక్కగా వస్తుంది. అలాగే ఈ లడ్డు అనేది మరింత హెల్తీగా ఉండడానికి నేనైతే ఇక్కడ ఖర్జూరాన్ని అయితే యూజ్ చేస్తున్నాను. నేను వచ్చేసి పావు కేజీ ఖర్జూరాన్ని అయితే తీసుకున్నాను. ఇందులో అయితే చక్కెర ఏమి వేయట్లేదు కాబట్టి ఖర్జూరం అలాగే బెల్లాన్ని అయితే యూజ్ చేసి ఈ లడ్డూని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనం షుగర్ని యూజ్ చేయట్లేదండి ఈ లడ్డూకి అయితే. షుగర్ అనేది మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదండి. సో నేను బెల్లాన్ని ఖర్జూరాన్ని యూజ్ చేసి ఈ లడ్డూని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఇలా ముద్ద చేస్తే ముద్దలాగా రావాలి, అప్పుడే మనకి లడ్డు అనేది కరెక్ట్గా వస్తుంది. నేను ఈ లడ్డు కోసం అయితే నెయ్యిని అయితే యూజ్ చేస్తున్నాను. నెయ్యిని వేయాల్సిన పని కూడా లేదండి. ఆల్మోస్ట్ నువ్వులు అవిసె గింజల్లో ఆల్రెడీ నూనె అయితే ఉంటుందండి. సో మని మనం చేస్తుంది లడ్డు కాబట్టి అది మరింత టేస్ట్గా ఉండాలి కాబట్టి నేనైతే నెయ్యి అయితే వేస్తున్నాను. లడ్డులలో నెయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో నేనైతే నెయ్యినైతే యూజ్ చేస్తున్నాను. నాకైతే ఆ చిన్న బాటిల్ అయితే సరిపోయిందండి లడ్డూలు చుట్టడానికైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మనం ఫస్ట్ అయితే బెల్లాన్ని ఖర్జూరాలను వేసుకున్నాం కాబట్టి అవైతే మంచిగా కలిసేటట్టు అయితే ఇలా కలుపుకోవాలి. ఇంకా మనకు నచ్చిన సైజులో అయితే లడ్డూలను అయితే చుట్టేసుకోవడమే. లడ్డు టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అంతేకాకుండా అనేక పోషక విలువలు కలిగిన ఈ లడ్డుని రోజుకొకటి తిన్నట్లయితే చాలా ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలైనా పెద్దలైనా రోజుకొకటి తినాలండి. ఇందులో అవిసె గింజలు ఉన్నాయి కాబట్టి రోజుకొకటి మాత్రమే తినాలండి. రోజు రెండు మూడు అలా తినే తినకూడదు. అవిసె గింజల్ని డైలీ ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ల వరకు అయితే తినొచ్చండి, మరీ ఎక్కువగా అయితే తినకూడదు. అందుకని మనం డైలీ ఒక లడ్డు తింటే సరిపోతుంది. నేను చేసిన క్వాంటిటీకి అయితే నాకైతే ముప్పై రాక వచ్చాయండి లడ్డూలు. డైలీ ఒకటైతే తింటున్నాము. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు లడ్డూలనైతే.
ఇలా ఇంట్లోనే ఈజీగా ఎన్నో విటమిన్స్ పోషకాలు కలిగిన ఇలా లడ్డులను చేసి తిన్నట్లయితే కుటుంబం అయితే ఆరోగ్యంగా ఉంటుంది. బయట కొనే పనే లేదండి. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవారికి కూడా చాలా ఈజీగా వస్తాయండి. ఇందులో బెల్లం పానకం కానీ ఆనకం కానీ ఏం పట్టనవసరం లేదు. మనం బెల్లం తురుమును వేసాం కాబట్టి ఈజీగా అయితే వస్తాయి. మీకు ఈ అవిసె గింజల లడ్డు నచ్చినట్లయితే ఈ వీడియోకైతే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. చాలా యూస్ఫుల్ వీడియో అండి, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే నేనైతే లడ్డూలు అయితే చుట్టేసుకున్నాను. అంతే అండి, చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉండే ఈ అవిసె గింజల లడ్డు అనేది ప్రతి ఒక్కరూ తినాల్సిందే. డైలీ డైలీ ఒక లడ్డు తీసుకున్నట్లయితే మనకి హెయిర్ గ్రోత్కైనా, కొలెస్ట్రాల్ తగ్గడానికైనా, హార్ట్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. చూడండి, నాకైతే ఎన్ని లడ్డూలు అయితే వచ్చాయి. మేమైతే డైలీ ఒకటైతే తింటున్నాము. Okay friends, thanks for watching.